అతి శ్రేష్టమైన నా ప్రభు యేసు నామమున ఈ వాక్కు వినుచున్న మీకు శుభాభివందనాలు. ప్రియులగు సహోదరులారా, పూర్వమందు ఒక గ్రామములో ఆరడుగుల ఆజానుబాహుడు, ఎంతో బలము కలిగిన ఒక వ్యక్తి జీవిస్తూ ఉండేవాడు. అతడు ఏనాడు ఎటువంటి వ్యాధి బారిన పడినవాడు కాదు. తాను ఎంతో బలము కలిగిన వ్యక్తి కాబట్టి తనకు ఎటువంటి రోగాలు కూడా రాలేవు అనేటువంటి ధీమాతో బతికినటువంటి వ్యక్తి. పైగా ఆ గ్రామంలో జరిగే ఆ బరువైన రాళ్లను ఎత్తగలిగేటువంటి పందెంలో ఎప్పుడూ ఇతడే విజయం సాధించేవాడు. ఎవరు ఇతన్ని ఏమీ ఎదుర్కొనేటువంటి శక్తి ఎవరికి లేదు. ఎక్కడ ఆ గ్రామంలో గొడవ జరిగినా ఆ గొడవలోనికి తూరేయడము, ఎవరో ఒకరిని కొట్టేసి రావడం. ఎవరు అతన్ని తిరిగి కొట్టగలిగేటువంటి శక్తి కానీ సాహసం కానీ చేయలేకపోయారు. ఎందుకంటే అయినా కూడా అతడే గెలుస్తాడు కాబట్టి ఎవరు అతన్ని ఓడించలేకపోయాడు. గ్రామ ప్రజలు విసుగు చెందారు. ఏంటి ఇతడు అందరినీ కొట్టేస్తున్నాడు, కాకపోతే ఇతన్ని మనమేమి చేయలేకపోతున్నాము అని చాలా ఆలోచన చేశారు. సో వారంతా ఒక ప్రణాళిక వేశారు. మనలోనే కాస్త బలమైన వ్యక్తులము ఒక యాభై మందిని గుంపుగా చేరి అతని మీద దాడి చేద్దామని వారు ఆలోచన చేయగా, ఒకరోజు అతడు ఎప్పుడైతే చెట్టు కింద కూర్చొని ఉన్నాడో ఈ యాభై మంది కూడా అతని చుట్టుముట్టేసి దాడి చేయడం మొదలుపెట్టారు. కానీ ఈ బలవంతుడైన వ్యక్తి వారిని దిక్కులకొకరిగా విసిరి పారేశాడు. అందరినీ తరిమి కొట్టారు. అప్పుడు ఈ వ్యక్తులందరూ కూడా చేసేదేమి లేక తలో దిక్కుగా పారిపోవాల్సి వచ్చింది. కాసేపటికి అతడు అదే చెట్టు కింద అలాగే కూర్చొని కాస్త నిద్ర పట్టింది, పడుకున్నాడు. మంచి నిద్రలో ఉండగా అతన్ని ఏదో కుట్టినట్టు అనిపించింది. అలా లేచి చేతిని అలా తడుముతూ చూశాడు. చూస్తే దోమలన్నీ అక్కడే తిరుగాడుతూ ఉన్నాయి. సో ఏదో దోమ కుట్టిందని మళ్ళా విదిలించుకొని మళ్ళా పడుకున్నాడు. సాయంకాలానికల్లా నిద్ర లేచాడు, ఇంటికి వెళ్ళాడు. ఎప్పుడైతే చీకటి పడిందో చాలా సంవత్సరాల తర్వాత అతనికి జ్వరం వచ్చింది. జ్వరమే కదా, నన్నేం చేస్తుంది, నేను బలవంతుడని, నాకు మంచి ఆరోగ్యం ఉంది, ఈ జ్వరం నాలో ఉండలేదు, అదే వెళ్ళిపోతుంది అని అనుకున్నాడు. నిర్లక్ష్యం చేశాడు, పెద్ద పట్టించుకోలేదు. ఆ జ్వరం కాస్త ముదిరి విషజ్వరం అయింది. ప్లేట్లెట్స్ పడిపోయాయి, రక్తం తగ్గిపోయింది. తీరా రెండు రోజులకి అతడు చనిపోయాడు. ఎంతో బలం కలిగిన వ్యక్తి ఇప్పుడు చనిపోయాడు.
యాభై మందిని కూడా తుక్కు తుక్కుగా చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు జ్వరం నుండి కోలుకోలేక చనిపోయాడు. ఆరడుగుల మనిషిని అర సెంటీమీటర్ దోమ పడుకోబెట్టేసింది. చాలా విడ్డూరం కదా. కొన్నిసార్లు మన బలము బలగము మనల్ని రక్షించలేదు. ఈరోజు ఇటువంటి సంఘటనని మనము ఈనాటి వాక్యంలో చూస్తున్నాం. రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. సిరియా దేశపు సైన్యాధిపతి యగు నామాను యొక్క జీవితంలో జరిగిన సంఘటన. నామాను గొప్ప శూరుడు, చాలా గొప్ప వీరుడు. అతడు వెళ్ళిన ప్రతి చోట విజయాన్ని తీసుకుని వచ్చాడు. అందుకే సిరియా దేశం యొక్క రాజుకు అతడంటే చాలా గౌరవం. ఎందుకంటే ఈ సైన్యాధిపతి వల్లనే అనేక విజయాలు పొందుకున్నానని సిరియా దేశపు రాజు గొప్పగా చెప్పేవాడు. కానీ ఇంత బలశాలి శూరుడైనటువంటి ఈ వ్యక్తి నామాను ఏమవుతూ ఉన్నది అతని జీవితంలో? అతడు కుష్ఠరోగము బారిన పడ్డాడు. వాక్కు చెబుతుంది చూడండి, రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనము చివరి భాగంలో ఇలా చెప్పబడుతున్నది. నామాను మహాశూరుడు కానీ కుష్ఠరోగి. అతడు మహాశూరుడు కానీ కుష్ఠరోగి అని చెప్పబడుతున్నది. నామాను సాదాసీదా సైన్యాధిపతి కాదండి. అతడు విస్తార సైన్యము అతని చేతుల్లో ఉంది. ఆ వీరుల సమూహాన్ని అతడు నడిపించగలిగినటువంటి యోధుడు అతడు. ఎటువంటి శత్రువునైనా చిత్తు చేయగలిగేటువంటి సైన్యంతో జీవిస్తున్నాడు. ఆఖరికి ఇజ్రాయేలు రాజులు కూడా వారికి భయపడేవారు. మరి అతడు వీరుడే, ఎవరినైనా ఓడించగలడు, ఎంతటి శత్రువునైనా జయించగలడు. కానీ అతడు కుష్ఠరోగి. అతడు అందరినీ ఓడించవచ్చు, కానీ తన కుష్ఠరోగాన్ని ఓడించలేకపోయాడు. అతడు పోరాటం చేయడానికి అతనికంటూ ఒక గొప్ప సైన్యం ఉంది. కాకపోతే ఆ సైన్యముతో అతడు తన రోగాన్ని జయించలేకపోయాడు. జీవితము చాలా విడ్డూరమైనది చూడండి. నీవు గొప్ప రాజు అయినా కూడా వింత రోగం వస్తే నీవు ఒరగాల్సిందే. ఒక మహావీరుడు, బలిష్టంగా ఉన్న వ్యక్తి అయినా కూడా కుష్ఠరోగాన్ని ఎదుర్కొనలేకపోయాడు. అంత సైన్యం ఉన్నా ఈ దీనిని మాత్రం జయించలేకపోయాడు. ఇప్పటి కాలంలో కూడా మనం చూస్తున్నామండి, రకరకాల వైరల్ ఫీవర్స్ రావడం వల్ల ఎంతో బలమైన వ్యక్తులు కూడా ఇంకా ముడుచుకుని పడుకోవాల్సిందే, బలహీనంగా మారాల్సిందే.
అక్కడ మన బలము, మన ధనము, మన యొక్క పరివారము ఏమీ చేయలేవు. ఇదే మన జీవితం. మన జీవితంలో ఏది మనకు భరోసా ఇవ్వదు. నీవు కలిగి ఉన్నది ఏది, అది బలం కావచ్చు, పరివారం కావచ్చు, ధనము కావచ్చు, ఏది నిన్ను కాపాడలేవు. ఇక్కడ కుష్ఠరోగము సోకిన నామానున్నాడు చూడండి. అతనికి వచ్చినటువంటి ఆ కుష్ఠరోగము పాపమునకు సాదృశ్యము. పాపం అనేది నిన్ను పట్టినప్పుడు కుష్టు వ్యాధిలాగా ఇక నీ జీవితము అంతే. నీకు నీవుగా విడుదల పొందలేవు, స్వస్థత పొందలేవు. ఎంతో బలము కలిగినటువంటి నామాను సైతము తన కుష్ఠవ్యాధిని జయించలేకపోయాడో, అదేవిధంగా మనము కూడా ఎంత గొప్పవారిమైనా, ఎంత ఉన్నవారిమైనా మనము పాపపు బారిన పడినప్పుడు మనల్ని మనము స్వస్థత పరుచుకోలేము అని తెలుసుకోవాలి. నామానుకు అన్నీ ఉన్నాయి, సమస్తము ఉంది. కానీ తనకున్న ఏ సమస్తము తనకు స్వస్థతనివ్వలేదు. తన రోగము నుంచి తాను బయటపడాలి అంటే తను తప్పనిసరిగా నిజ దేవుని దగ్గరకు వచ్చి తీరాల్సిందే. ఈరోజు సువిశేషంలో కూడా మనం చూస్తున్నామండి, పది మంది కుష్ఠరోగులను దేవుడు స్వస్థతపరుస్తున్నాడు. ఈ పది మంది ఏమీ లేనటువంటి వారు, వారు కూడా ఈ యొక్క కుష్ఠవ్యాధి బారిన పడినప్పుడు వారికి స్వస్థత కావాలి అంటే వారు కూడా నిజదేవుని చెంతకే రావాలి. అంటే ఒక పక్క ఏమో ఒక వ్యక్తికి అన్నీ ఉన్నాయి, ఇంకొక పక్క ఏమో వీరందరికీ ఏమీ లేనటువంటి వ్యక్తులు. కానీ వీరిద్దరూ కూడా ఈ కుష్ఠవ్యాధి బారిన పడినప్పుడు నిజదేవుని చెంతకే రావాలా, విడుదల కోసము, స్వస్థత కోసం. కాబట్టి నీ జీవితంలో అన్నీ ఉన్నా ఏమీ లేని వాడివైనా నీకు నిజమైన విడుదలనిచ్చేది, పాపము నుంచి విముక్తినిచ్చేది కేవలము నిజదేవుడే. అతని చెంతకే నీవు వచ్చి తీరాలి. మనకెన్ని ఉన్నా ఏమీ లేకున్నా పాపం అనేది కుష్టిని తొలగించాలి అంటే నిజ దేవుని చెంతకే రావాలి. తిమోతికి రాయబడినటువంటి రెండవ లేఖ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చదువుతాం. సువార్తను బోధించుట చేతనే నేను బాధలు అనుభవిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేరస్తుని వలె గొలుసులతో నేను బంధింపబడి ఉన్నాను, కానీ దేవుని వాక్కు బంధింపబడలేదు. అంటే దేవుని వాక్కును బంధించగలిగేది ఏదీ లేదు. అది స్వేచ్ఛగా బయటకు వస్తుంది. అది ఎవరూ దానిని బంధించలేరు. కాబట్టి బంధింపబడిన ప్రతి దానికి, ప్రతి ఒక్కరికి అది విడుదలనివ్వగలదు. ఆ దేవుని వాక్కే మన క్రీస్తు ప్రభువు. అందుకే క్రీస్తు చెంతకు మనం రాగలిగినప్పుడు క్రీస్తు మనకు విడుదలనిస్తున్నాడు, మన పాపపు బంధకాల నుండి మనకు స్వేచ్ఛనిస్తున్నాడు అని మనం తెలుసుకోవాలి ప్రియులగు సహోదరులారా. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడైతే వీరు నిజ దేవుని చెంతకు వస్తారో అక్కడ వారికి చెప్పబడినట్లుగా వారు చేసినప్పుడు వారు స్వస్థత పొందుతున్నారు. ఇక్కడ నామాను కావచ్చు, అక్కడ కుష్ఠరోగులు కావచ్చు, వీరు ఇరువురు కూడా స్వస్థత పొందుతున్నారండి. కానీ నామాను చూడండి, ఒక్కసారి తాను దేవుని నుంచి మేలు పొందుకొని తన కుష్ఠరోగం నుంచి విడుదల పొందిన తర్వాత అన్యుడగు నామాను నిజదేవుని కనుగొని తన సొంత దేశమునకు వెళుతూ ఒక దృఢ నిర్ణయముతో వెళుతున్నాడు అతడు. ఇక నేను ఇజ్రాయేలు దేవుణ్ణే కొలుస్తాను, నేను యూదుని కాదు, నేను అన్యుడనే, అన్య దేశమందే ఉన్నాను, అన్య దేవతలనే కొలిచాను ఇప్పటి వరకు కూడా. కానీ ఇప్పటి నుంచి నిజ దేవుణ్ణి నేను కనుగొన్నాను కాబట్టి ఇక నేను వేరే ఏ దేవుణ్ణి కొలవను. ఇక మీదట నేను అన్యులతోనే ఉండవచ్చు, కానీ వాళ్ళతోనే నేను నివాసం చేస్తూ ఉండవచ్చు, అయినా కూడా నేను నిజ దేవుణ్ణి మాత్రమే కొలుస్తాను అని అక్కడ ఉండేటువంటి మట్టిని అతడు తీసుకొని వెళ్ళి తన దేశంలో ఏర్పాటు చేసుకొని మరి యావే దేవుణ్ణి పూజించడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నామాను జీవితం చాలా విషయాలు మనకు నేర్పిస్తుందండి. అతడు ఒక అన్యుడయ్యాడు, కానీ నిజ దేవుణ్ణి కనుగొన్నాడు. ఎప్పుడైతే అతడు కనుగొన్నాడో నిజ దేవుణ్ణి మాత్రమే అతడు ఆరాధించాలని నిర్ణయం చేశాడు. అతడు మళ్ళా తన సొంత ప్లేస్కి వెళ్తాడు. అక్కడ అందరూ అన్యులే ఉంటారు, అన్య దేవతల మధ్యలోనే ఉంటాడు, అన్య పరిస్థితుల మధ్యలోనే ఉంటాడు. అయినా కూడా నేను నిజ దేవుణ్ణే కొలుస్తాను అని చెప్పుకోగలిగి జీవించాలనుకున్నటువంటి అతని తపన చాలా ఆదర్శవంతమైంది. ఈనాడు మన జీవితాలు కూడా చూడండి, మనము మన పూర్వీకులతో పాటు మన చుట్టూ ఉండేటువంటి అనేక మంది అన్యులతో పాటు మనం నివసిస్తున్నాం. అన్య దేశముల యందు, ప్రాంతముల యందు అన్యులతోనూ అన్య దేవతల మధ్యను మనం ఉండిండవచ్చు. కొన్నిసార్లు అన్య దేవతలను కూడా పూ పూజించి ఉండవచ్చును. కానీ నీవు నిజమైన దేవుని కనుగొన్నప్పుడు నువ్వెలా జీవించాలా? నిజ దేవుని కనుగొన్న తర్వాత నీవు ఎక్కడికైనా వెళ్ళు, నీవు అన్యులతో నివసించు, అన్య ప్రదేశాల్లో నివసించు, కానీ నీవు కనుగొన్న నిజమైన దేవుని మాత్రము నువ్వు ఎన్నడూ విడవకూడదు. యెహోషువ గ్రంథంలో మనం అదే చదువుతాం. యెహోషువ అంటాడు ఇరవై నాలుగవ అధ్యాయము పదైదవ వచనము, మీరు యావేను కొలవకపోతే ఎవరిని కొలవాలో కొలుచుకోండి, కానీ నేను నా కుటుంబము మాత్రము యావేనే ఆరాధింతుము. ఎంత చక్కగా చెబుతున్నాడు యెహోషువ. ఎవరు ఎవరినైనా ఆరాధన చేసుకొని, కానీ నేను మాత్రము నేను నమ్మినటువంటి నా దేవుని నేను ఆరాధిస్తాను. ఈ యొక్క మనస్తత్వం మనకు చాలా అవసరం అండి ఈ కాలంలో.
నామాను జీవించినటువంటి తీరులో ఈ ప్రవర్తన, ఈ భావం ప్రతిబింబించిందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా మనం చూడండి, మన కుటుంబాలు, గ్రామాల్లో ఏదో ఒక మూలకు ఉండడమో, కొన్నిసార్లు పట్టణాల్లో దిక్కులకు ఒకటి ఉంటుంది, లేదా దూర దూరంగా ఉంటాయి. కానీ ఎక్కడ ఉన్నా కూడా నీవు నీ ఉన్న చోటు నుండి దేవుని విలువలను ప్రతిధ్వనింపచేయాలి. దేవుని యొక్క విలువలను నీవు పరిమళింపచేయాలి. నిజమైన దేవునికి మాత్రమే నీవు అంటి పెట్టుకుని ఉండాలి. కానీ కొన్నిసార్లు దీనికి విరుద్ధమైనటువంటి ప్రవర్తనను మనం ఇజ్రాయేలీల జీవితాల్లో చూసాం. వారు నిజదేవుని ఆరాధించగలిగేటువంటి భాగ్యం వాళ్ళకు ఉన్నా కూడా వారు అన్య దేవతల వెంబడి వెళ్ళినటువంటి వ్యక్తులు, సందర్భాలు, పరిస్థితులు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మనం ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మన జీవితాల్లో కూడా మనము మన దేవునికి ఎంతవరకు కట్టుబడి ఉన్నాం అని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం కూడా. మరి ప్రియులకు సహోదరులారా, ఒకసారి మనము నిజ దేవుని కనుగొన్న తర్వాత అతన్ని అంటిపెట్టుకుని ఉన్నప్పుడు ఎల్లప్పుడూ కూడా మనము కృతజ్ఞులమై ఉండడం కూడా నేర్చుకోవాలి. ఇక్కడ స్వస్థత పొందిన తర్వాత నామాను తిరిగి ప్రవక్త దగ్గరకు వెళ్తున్నాడు. తన కృతజ్ఞతగా కానుకలు ఇవ్వాలని వెళ్ళాడు అతడు. అదేవిధంగా ఇక్కడ పది మంది కుష్ఠరోగుల్లో ఒక వ్యక్తి తిరిగి వెళ్తున్నాడు తన యొక్క కృతజ్ఞత తెలుపుకోవడం కోసం. కానీ ఇద్దరూ అన్యులే. వాస్తవానికి మనము ఏదైనా మేలును పొందినాక తిరిగి దేవుని చెంతకు రాగలిగి కృతజ్ఞత తెలుపుకోవడం అనేది ఒక పరిపూర్ణతను మన యొక్క మేలుకు సంపాదించి పెడుతుంది. కాబట్టి అది ఏ మేలన్నా కానీ కృతజ్ఞతలు ఇవ్వడం నేర్చుకోవాలి. చాలాసార్లు మనము కష్టాల్లో మాత్రమే దేవుని వైపు తిరుగుతాం. కానీ ఒక్కసారి ఆ కష్టము, ఆ బాధ తొలగించబడిన తర్వాత కనీసం కృతజ్ఞత చెప్పడానికి కూడా తిరిగి రారు జనాలు. అదొక అలవాటైపోయింది అందరికీ. మరి మన దృక్పథం ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒక పక్క యావత్ ఇజ్రాయేలు సమాజం ఉంది, నిజదేవుని చెంతనే ఉన్నారు. వారు అతన్ని స్మరించలేక అన్య దేవతల చుట్టూ తిరిగారు వీళ్ళు. కానీ నామాను మాత్రము ఆ నిజ దేవుని చెంతకు తిరిగి వచ్చి కృతజ్ఞత తెలిపి ఆరాధించాలనుకున్నాడు అతడు. మరోపక్క ఇక్కడ పది మంది వ్యక్తులు కూడా స్వస్థత పొందగలిగితే తొమ్మిది మంది తిరిగి రాలేదండి. బహుశా వారు యూదులై ఉండవచ్చు. వారు అనుకుంటూ ఉండవచ్చు దేవుని కృప తమకే చెందుతుందనేటువంటి ధీమాగా వారు భావించి ఉండవచ్చు. అందుకే తిరిగి రాలేకపోయారు. కానీ ఈ ఒక్క వ్యక్తి మాత్రము అతడు తిరిగి వస్తున్నాడు. శ్రమ తీసుకుని వచ్చి మరీ ప్రభు పాదాలపై పడి కృతజ్ఞతలు తెలుపుతున్నాడు. మరి నీవు నేను ఏ కోవకు చెందినటువంటి వ్యక్తులము ఆలోచించుకోవాలి. కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుని సమీపించి తర్వాత మేలు పొందిన తర్వాత కూడా మనం కనీసం కృతజ్ఞత కూడా తెలుపలేనటువంటి మూర్ఖులుగా ఉంటూ ఉన్నామేమో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
వాక్కు మనకు చెబుతుందండి, ఎఫెసీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము ఇరవయవ వచనము, మన ప్రభు యేసుక్రీస్తు నామమున తండ్రి దేవునికి అన్ని వేళలా అన్నింటి కొరకు కృతజ్ఞతలు చెల్లింపుము అని వాక్కు చెబుతుంది. నీ జీవితంలో ప్రతి దానిని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియచేయాలి. అన్ని వేళలా దేవునికి కృతజ్ఞత తెలియచేయాలని మనకు వాక్యే స్వయంగా చెబుతుందండి. ఎందుకంటే దేవుడు స్తుతుల సింహాసనముపై ఆసీనుడై ఉంటాడు. ఆ విధంగా మనం చూస్తే రెండు చోట్ల దేవుడు నివసిస్తాడు. మొట్టమొదటిది పరలోకంలో. అక్కడ అంతము లేనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారు పరలోక వాసులు. వారి కృతజ్ఞతల సింహాసనముపై అతడు ఆసీనుడవుతాడు. రెండవది కృతజ్ఞత భావాలతో నిండినటువంటి హృదయ సింహాసనము పైన దేవుడు ఆసీనుడై ఉంటాడు. కాబట్టి కృతజ్ఞత చెల్లించుట అంటే మన జీవితాల్లో దేవుని ఉనికిని, పనితీరును గుర్తించుట వంటిది. నీ జీవితంలో దేవుడు పని చేస్తున్నాడని, మేలులెన్నో చేశాడని గుర్తిస్తే తప్ప నీ నోరు స్తుతులతో నింపబడదు. మొదట నీ జీవితంలో దేవుని ఉనికిని నువ్వు గుర్తిస్తే అప్పుడు నీలో కృతజ్ఞత భావం అనేది ప్రారంభమవుతుంది. అక్కడ ఆ సమరయుడు మొదట తాను స్వస్థుడనయ్యానని తెలుసుకున్న తర్వాత వెంటనే కృతజ్ఞత చెల్లించడానికి తిరిగి వచ్చాడు. మనం అనేక సార్లు దేవుని ఉనికిని మన జీవితాల్లో గుర్తించలేకపోతున్నాం. వాస్తవానికి ఇదే ప్రధాన కారణము మనం కృతజ్ఞత చెల్లించకపోవడానికి. దేవుడు నాకు ఫలానా మేలు చేశాడని తెలుసుకునేటువంటి ఒక ఆలోచన స్థితిలో కూడా మనం ఉండం. రెండవదిగా మనం మేలు పొందుకున్నామని తెలిసి కూడా కృతజ్ఞత తెలపాలనేటువంటి ఒక ప్రయత్నం కూడా చేయనటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు ఈనాటి లోకంలో. ప్రియులకు సహోదరులారా, ఇక్కడ చూడండి, నామాను ఒక సైన్యాధిపతి. అతనికి ఎన్నో పనులు ఉండవచ్చు. కానీ అతడు మేలు పొందిన తర్వాత అతడు దాన్ని గుర్తించాడు. అందుకుగాను అతడు తన సమయాన్ని వెచ్చించి ఏర్పాటు చేసుకుని మరీ అతడు వెళ్ళి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాడు. ఇక్కడ స్వస్థత పొందినటువంటి ఆ పది మంది కుష్ఠరోగుల్లో ఒకడు సమరయుడు. అతడు స్వస్థత పొందాడు. ఇప్పటి వరకు తన కుష్ఠరోగం వల్ల అతడు తన ఊరి వారికి దూరంగా బ్రతికాడు, తన ఇంటి వారికి దూరంగా బతికాడు, అందరి చేత అతడు బహిష్కరించబడ్డాడు. కానీ ఇప్పుడు అతని రోగము తీసివేయబడినప్పుడు అతడు తన ఊరికో లేదా తన ఇంటికో పరిగెత్తుకుని పోలేదండి. తనకు స్వస్థతనిచ్చినటువంటి క్రీస్తు దగ్గరకు వెళ్ళి కృతజ్ఞతలు చెల్లించిన ఆ తర్వాతనే అతడు మిగిలిన పనులు చేస్తాడు.
మనం కూడా అలాగే ఉండాలి. మన కృతజ్ఞత భావము మొదట దేవునికి చెల్లించుకోవాలి మనం పొందినటువంటి మేలులను బట్టి. అది మనకు ఎన్ని పనులున్నా, ఎంత బిజీగా ఉన్నా దేవునికి కృతజ్ఞత చెల్లించుకోవడం నేర్చుకోవాలి. ఆ తర్వాతనే మిగిలిన పని అని మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రియులకు సహోదరులారా, ఈరోజు ఈనాటి వాక్యము మనకు ఎన్నో విషయాలు మన ముందు ఉంచింది. ఈ పాపం అనేటువంటి కుష్ఠరోగం నుంచి విడుదల కేవలము దేవుడు మాత్రమే ఇస్తాడు. అది ఎప్పుడు జరుగుతుంది? నీవు నిజదేవుని చెంతకు రాగలిగినప్పుడే. అక్కడనే నీవు నిజదేవుని గుర్తిస్తావు, అక్కడనే నీకు విడుదలనిస్తుంది, అక్కడనే నీవు స్వస్థత పొందుకుంటావు. కానీ ఎప్పుడైతే నీవు దేవుని నుంచి మేలు పొందుకుంటున్నావో గుర్తుంచుకో, నీవు దేవునికి కట్టుబడి జీవించాల. ఇలా దేవునికి అంటిపెట్టుకుని జీవించేటువంటి ఈ జీవితంలో ఎప్పుడు కృతజ్ఞత మనస్సు కలిగి జీవించాల. దేవుడు చేసిన ప్రతి మేలుకు మనం కృతజ్ఞతలు తెలుపుతూ ఆ కృతజ్ఞత భావంతో మనం జీవిస్తూ ఉండాల. అదే మన జీవితంలో ఒక సార్థకతను పెంచుతుంది అని ఈరోజు మనం తెలుసుకోవాలి ప్రియులకు సహోదరులారా. కాబట్టి ప్రియులకు సహోదరులారా, ఒక్కసారి మనము మన జీవితాలను పరిశీలించుకుందాం. ఎంతవరకు నేను నిజదేవుణ్ణి గుర్తిస్తూ ఉన్నాను? ఎంతవరకు నేను ఆ నిజదేవుడగు నా ప్రభువును అంటిపెట్టుకుని జీవిస్తున్నాను? ఎంతవరకు నా ప్రభు నాకు చేసిన మేలులను నేను గుర్తించగలుగుతున్నాను? ఎంతవరకు నేను ఈ మేలులను బట్టి దేవునికి కృతజ్ఞత మనస్సుతో నా యొక్క స్తుతులను పాడుతున్నాను అని ఒక్కసారి మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఒకవేళ మనము అటువంటి దారిలో లేని ఎడల, అటువంటి దృక్పథం మనకు లేని ఎడల, ఇదే మంచి సమయము దేవుని కృప కోసం ప్రార్థిద్దాం. ప్రభువు తన పరిశుద్ధమైన చేతితో మనల్ని తాకాలని, మనకు విడుదలనివ్వాలని, మనకు స్వస్థతను కలగచేయాలని, ఎల్లప్పుడూ తనను అంటిపెట్టుకుని జీవించేటువంటి కృపను మనకు దయచేయాలని, కృతజ్ఞత భావము కలిగి ఉన్న మనస్సును మనకు ప్రసాదించాలని ఈనాడు ఈ దివ్యబలి పూజలో ప్రార్థించుదాం. ప్రభువు మిమ్ము దీవించుదురుగాక. ఆమేన్.